విజయదశమి సందర్భంగా ఎల్బీనగర్ నియోజకవర్గంలోని అమ్మవారి మండపాలను తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర అధ్యక్షుడు మిద్దెల జితేందర్ సందర్శించారు. ప్రజల భద్రత, సౌభాగ్యం మరియు శాంతి కోసం ప్రార్థించిన ఆయన మండపాల నిర్వాహకులతో సంభాషిస్తూ సామాజిక సమరసతను ప్రోత్సహించేలా పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయదశమి శుభ పర్వదినం మనకు మంచిపై నమ్మకాన్ని, చెడుపై మంచి గెలిచే మార్గాన్ని చూపుతోందని, ఈ సందర్భంగా ప్రజల్లో ఐక్యత, శాంతి మరియు సహనం విలువలు బలపడాలన్నారు. కార్యక్రమంలో యాదగిరి, కేకే ప్రభాకర్, రాము తదితరులు పాల్గొన్నారు.
పోరా చందు, మమ్మీ కొంచెం జరగ ఒకసారి. చందు అన్న పోడు, అన్న మనం కూడా ఉండవు.
వృణేమహి గాతం యజ్ఞాయాయ. సీను రాక్షసుల పట్టుకో. గాతం గాతం యజ్ఞాయాయ గాతమయజ్ఞపతై దైవీర్యం స్వస్తిరస్తునః స్వస్తిరిమానుషేభ్యః ఊర్ధ్వంతు దిగానః షణ్ణో వస్తు దిపదహే శంచ దుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో చండీ మాతా కీ, రాజరాజేశ్వరి మాతా కీ. ఓం ఆయతనం వేద ఆయతనమాం భవతి నక్షత్రమాయతనం వేద ఆయతనమాం భవతి సంవత్సరో ఆయతనం వేద ఆయతనమాం భవతి అగ్నిర్వా ఆయతనం వేద ఆయతనమాం భవతి పుష్పామాయతనం వేద ఆయతనమాం భవతి సంవత్సరో ఆయతనం వేద ఆయతనమాం భవతి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.